Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేశారు. అయితే మనకు డ్వాక్రా మహిళల ఖాతాల్లో డబ్బులు పడాలంటే తప్పనిసరిగా ఈ నాలుగు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు అయితే చేసుకుని అయితే ఉండాలి. సో అప్పుడే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీరు చేసుకొని వారు ఉంటే కనుక వెంటనే ఇవి వెళ్ళి చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఏమేమి చేసుకోవాలి అనేది మీకు పూర్తిగా వివరాలు అనేది తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు డీటెయిల్స్ ఏమేమి ఇచ్చారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మహిళా స్వయం సహాయక సంఘాలకు telangana ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కోసం మనకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేది విడుదల చేసింది. అయితే మహిళా సంఘాలకు సంబంధించి ఆర్థిక బలోపేతానికి చేసేందుకు రుణాలు మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలను మనకు సెరఫ్కి అధిక ఆర్థిక శాఖ అయితే విడుదల చేసింది. గ్రామీణ ప్రాంతాల్లో సంఘాలకు మూడు వందల కోట్లు, పట్టణ ప్రాంతాల్లో సంఘాలకు నలభై నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. పట్టణ ప్రాంతాల సంఘాలకు నలభై నాలుగు కోట్లు మనకు దీని నెల నుంచి ఈ నెల నుంచి దీంతో నేటి నుండి మనకు ఈ నెల పద్దెనిమిది వరకు మహిళా సంఘాల ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాగా ఐదేళ్లకు ఒక మనకు ఐదేళ్లలో లక్ష కోట్ల రుణాలు ఇవ్వాలనేది తమ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు. కాగా వడ్డీ లేని రుణాలను మనకు సంబంధించి అన్ని నియోజకవర్గాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు చెక్కులు పంపిణీ చేస్తారని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో రెండు వేల ఇరవై రెండు వేల ఐదులో అమల్లోకి అయితే వచ్చింది. బ్యాంక్ లింకేజీ రుణాలు తీసుకునే సభ్యులకు వర్తింపజేయగా telangana రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు తర్వాత రెండు వేల పదహారు వరకు మనకు ఈ యొక్క విధానం కొనసాగింది. సో మనకు రెండు వేల పదిహేడు తర్వాత పావలా వడ్డీకి డబ్బులు వారి యొక్క అకౌంట్లో వేయడము నిలిపివేశారు. సో తొమ్మిదేళ్ల తర్వాత వడ్డీ లేని లోన్స్ అనేది ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ లేని లోన్స్ అనేది మనకు విడుదల చేశారు. సో మీ యొక్క ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు, అలాగే మనకు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి రా మంత్రులు వీళ్ళందరూ చెక్కులు పంపిణీ చేసి మీకు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే మనకి ఏంటంటే మీ యొక్క డబ్బులు అనేది పడాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఆధార్తో లింకప్ చేసుకోవాలి, మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎన్పీసీ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇవి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ చేసుకుని వారు ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ బ్రాంచ్కి సంబంధించిందో చెక్ చేసుకొని ఆ బ్రాంచ్కు వెళ్ళి మీరు చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.